అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. మనం ఇప్పుడు అయితే ఈ టమాటా నాటి దగ్గర దగ్గర పదిహేను నుంచి ట్వంటీ డేస్ క్రాప్కి వచ్చాము. ఎక్కువ భాగం మనం ఇక్కడైతే చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు రైతు. ఇది యాక్చువల్ అయితే దోసడుగు. దీంట్లో ఎక్కువ నేను గమనిస్తా ఉండేది ఏమంటే మొక్కలు అనేది నాటినాక ఎక్కువ అనేది చనిపోతున్నాయి. దీనికి చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు రైతు. దీనికి వచ్చి మనము ఏం చేయాలా ఎట్లా అని అడిగాడు. అన్న వచ్చి, అన్న నేను మొదలు పాసిపోతున్నాయి, తర్వాత వచ్చి మొదలు కాడ సన్నగా అయిపోయి కట్ అయిపోతున్నాయి, ఇవన్నీ చెప్పాడు. దీనికి నేను ఒకటే సొల్యూషన్ చెప్పాను. అన్న ఇప్పుడు సింజెంటా వారి కొత్తగా వచ్చింది వైబ్రెన్స్ ఇంటిగ్రేల్. ఇక్కడ దీంట్లో వచ్చి మూడు టెక్నికల్ ఉన్నాయి చూడండి. సెడక్షన్ ప్లస్ వచ్చి అజెస్ట్రోబిను, తర్వాత వచ్చి థైమథాక్సమ్, ఈ మూడు టెక్నికల్ ఉంటాయి. ఇది ఏం చేస్తుందంటే దీంట్లో ఇన్సెక్టిసైడ్ ఉంటుంది, ఫంగిసైడ్ ఉంటుంది, ప్లస్ కొత్తగా ఫంగిసైడ్, ఈ మూడు టెక్నికల్ అనేది దీంట్లో ఉంటాయి. ఇది ఏం చేస్తుందంటే మొక్కలకి బ్యాక్టీరియా బ్యాక్టీరియా ప్లస్ వచ్చి ఇతర ఇన్సెక్టిసైడ్ వల్ల, దోమ వల్ల వచ్చేవి, అలాగే తెగుల వల్ల వచ్చేవి, కీటకాల వల్ల వచ్చేవి అన్నిటినీ వన్ మంత్ లోపల వచ్చే దానిలన్నీ అన్నిటినీ కంట్రోల్ చేస్తుంది. ఇది మొక్కల్ని దోమ, అదేవిధంగా లోపల ఉండే వేరు పురుగు కానీ, అలాగే మీకు కా ఎక్కువ తెగుళ్ళు వస్తూ ఉంటాయి. లోపల వచ్చి వాటర్ వచ్చి కొన్ని వాటరు ఎక్కడి నుంచి వర్షం పడినోడుగా తెగుళ్ళు వస్తుంటాయి. అదేవిధంగా మనము నర్సరీ నుంచి నర్సరీ నుంచి మెయిన్ ఫీల్డ్కి తీసుకొచ్చినప్పుడు మధ్యలో ఎన్నో బ్యాక్టీరియాలు కానీ తెగులు కానీ సోకే అవకాశం అనేది ఎక్కువ ఉంటాయి. దీనికోసము ఇది కొత్తగా వైబ్రెన్స్ ఇంటిగ్రేల్ అనేది దానికోసమే తెచ్చాము. ఒక ఎకరాకు వచ్చి నూరు ఎంఎల్ లెక్కన నువ్వు డ్రిప్లో వాడుకుంటే మీకు ఈ తెగుల నుంచి అలాగే ఈ కీటకాల నుంచి రక్షించవచ్చు అనేది మీకు తెలియజేస్తున్నాం. అలాగే వలగ్రా కంపెనీది మీకు రాడీ ఫామ్ అని కొత్తగా వచ్చిందండి. కొత్తగా అంటే ఏం లేదు, తెలియని వాళ్ళకి కొత్త అనిపిస్తుంది, తెలిసిన వాళ్ళకి దగ్గర దగ్గర టూ ఇయర్స్ నుంచి ఉంది. ఎకరాకు వచ్చి నాలుగు వందల ఎంఎల్ డ్రిప్లో వాడుకోవచ్చు. మీకు వైబ్రెన్స్ ఇంటిగ్రేలు రాడీ ఫామ్ దీంట్లో ఏమేమి ఉంటుందనేది మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే సీవిడ్ ఉంటుంది, అమినో యాసిడ్స్ ఉంటాయి. మంచి చెట్టు బాగా డెవలప్మెంట్కి, కూలింగ్ రావడానికి, ఈ ఎండకు బాగా తట్టుకోవడానికి అన్నిటికీ బాగా పనిచేస్తుంది. అదే విధంగా వేరు వ్యవస్థకి, చెట్టు డెవలప్మెంట్కి అనేది ఈ రాడీ ఫామ్ అనేది బాగా పనిచేస్తుంది. ఈ రెండింటిని మనము మనం తెచ్చుకొని వాడుకున్నట్లయితే మీకు అన్నిటికీ పనిచేస్తుంది. చూడండి, ఇలాగా మొక్కలు మొక్కలు ఇట్లా చచ్చిపోతూ ఉంటాయి, వీటికి మంచిగా పనిచేస్తుంది. అదేవిధంగా మొదల కాడ సన్నగా అయిపోకుండా బాగా పనిచేస్తుంది. ఈ రెండింటిని మీరు తెచ్చుకొని వాడుకున్నట్లయితే మీ పంటని రక్షించుకున్న అవుతాము. మంచి పంట కూడా ఎదగలేదు ఎదగలేదు అంటూ అంటారు, వాళ్ళకు కూడా బాగా పనిచేస్తుందండి. ఓకే, thank you అండి.